తాడేపల్లిలో గోపు గ్రాండ్ ఫంక్షన్ హాల్ను గురువారం ప్రారంభించారు. ఓ రిపోర్ట్. mangalagiri తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలోని తాడేపల్లి డీజీపీ ఆఫీస్ సమీపాన గోపు గ్రాండ్ అనే నూతన కళ్యాణ మండప ప్రారంభోత్సవం గురువారం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గోపు గ్రాండ్ నూతన కళ్యాణ మండపం అధినేత గోపు నాగరాజేష్ అత్యాధునిక హంగులతో వివాహ వేడుకలకు, శుభకార్యాలకు గోపు గ్రాండ్ కళ్యాణ మండపం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. డీజీపీ ఆఫీస్కి సమీపాన ఈ కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జొన్న రాజేష్, రావూరి రమేష్ బాబు, శెట్టి రామకృష్ణ, వివేకానందరెడ్డి, ఓబులారెడ్డి, జెట్టి శ్రావణి, జంగాల సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ దసరా నమస్తే అండి. అందరికీ దసరా కా దసరా శుభాకాంక్షలు అండి. ఈ నా పేరు గోపు నాగరాజేష్. నేను ఈరోజు గోపు గ్రాండ్ అనే కళ్యాణ మండపం ప్రారంభం చేశామండి. శ్రీనివాసుడు కళ్యాణంతో ఈ కళ్యాణ మండపము ఓపెనింగ్లోకి వచ్చిందండి. ఈ కళ్యాణ మండపంలో దాదాపు రెండు వేల మందికి పెళ్ళి కళ్యాణం రెండు వేల మందితో కళ్యాణం జరిపించుకునే సౌకర్యాలు ఉన్నాయండి. మన కళ్యాణ మండపంలో ఏసీ కళ్యాణ మండపం థౌజండ్ సీటింగ్ అండి. రెండు వేల మందికి ఈజీగా ఈ కళ్యాణ మండపంలో చేసుకోవచ్చు. మన కార్ పార్కింగు వంద కార్ల దాకా మన కార్ పార్కింగ్ ఉందండి సౌకర్యము. టోటల్లీ ఎయిర్ కండిషన్డ్ కళ్యాణ మండపం అండి. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీకు అన్ని సౌకర్యాలు మేము ఇక్కడి నుంచి అందిస్తామండి. Thank you అండి.
mangalagiri నియోజకవర్గం రాజధానికి ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడ చాలా కళ్యాణ మండపాలు ఉన్నాయి, కానీ ఒక ప్రత్యేకమైన కళ్యాణ మండపం అనేది ఎవరికీ లేదు. ఎందుకంటే ఒక వంద కార్లు వస్తే పట్టే ప్లేస్ కావచ్చు, ఒక రెండు వేల మందికి పట్టే ప్లేస్ కావచ్చు, అలాంటి కళ్యాణ మండపాలు చాలా తక్కువ ఉన్నాయి. మన డీజీపీ ఆఫ్ mangalagiri నియోజకవర్గంలో డీజీపీ ఆఫీస్ పక్కనే ఆనుకొని గోపు గ్రాండ్ అనే ఒక కళ్యాణ మండపం విజయదశమి రోజు ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. మన గోపు నాగరాజేష్ గారు ఈ మొత్తం చైర్మన్ అండి గోపు గ్రాండ్కి. ఈ ఈ రోజు మీరు విజయదశమి సందర్భంగా ఓపెన్ చేసిన గోపు గ్రాండ్ మరెంతో అభివృద్ధి చెందాలని, ఎంతోమంది ఇక్కడ కళ్యాణం చెప్పి జరిపించుకోవాలని, కుటుంబ ఫంక్షన్స్ దగ్గర నుంచి చిన్న ఫంక్షన్స్ దగ్గర నుంచి భారీ స్థాయిలో ఐదు వందల నుంచి రెండు వేల మంది వరకు పట్టే విధంగా ఇక్కడ పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. వంద నుంచి రెండు వందల వరకు కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంటుంది. ఇంత పెద్ద ఫెసి ఇంత పెద్ద కళ్యాణ వేదిక నాకు తెలిసి ఈ నియోజకవర్గంలో చాలా ఒకటో రెండో ఉన్నాయి. అటువంటి అవకాశం ఈ నియోజకవర్గ ప్రజలు కల్పించినందుకు గోపు నాగరాజేష్ గారికి నేను కృతజ్ఞతలు తెలియకున్నాను. Thank you sir, all the very best.
Thank you. Thank you.